ఆహ్, నిన్న జరిగిన సినారియో అనమాట. నిన్నేం జరిగిందంటే ఆహ్, ఫంక్షన్‌కెళ్ళొచ్చాము. ఫంక్షన్‌కెళ్ళి ఇంట్లో ఉన్నప్పుడు బాగా విండ్ విండ్ జీరో ఉన్నిందనమాట. ఆహ్, కాకపోతే ఆహ్, కొన్ని ఎట్లా శారీస్ మీద ఉన్నాం కదా! కొన్ని వీడియోస్ చేద్దామని అనుకున్నామనమాట. ఆహ్, వీడియోస్‌కెళ్ళినప్పుడు ఏమనుకున్నా అంటే వాళ్ళకి ఇష్టం ఉంది డాన్స్ చేయాలని. కాకపోతే వాళ్ళు భయపడుతున్నారు. నెగెటివ్ కామెంట్స్ ఏమన్నా వస్తాయా? బ్యాడ్ కామెంట్స్ వస్తే ఎలా ఆహ్, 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 తీసుకోవాలి అనేసి. సో, వాళ్ళకి ఇష్టం ఉండి కూడా వాళ్ళు దాన్ని చేయలేకపోతున్నారు. వాళ్ళ ఇష్టాన్ని కూడా వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేయలేకపోతున్నారు. ఎందుకు అంటే హ్మ్. ఎవరేమైనా అంటారేమో! ఈ టైం ఈ వయసులో మీకెందుకు డాన్స్‌లు అది ఇదని. వయసుతో పనేంటండి ఎంజాయ్ చేయడానికి? ఆహ్, దానివల్ల ఎవరేమి ఎఫెక్ట్ అవుతలేరు కదా! నేనేమంటున్నా అంటే ఒకప్పుడు ఏదైనా చేయాలనుకుని చేయలేకపోతారు. ఇప్పుడు టైం వచ్చింది చేస్తే ఏమైంది? ఇప్పుడు అలా ఎగరడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్ అయిందా మీకు? దానివల్ల ఏమైనా ఇండీసెన్సీ ఉందా? నేను అదే చెప్పాను. ఆహ్, మీకు నచ్చి మీరు ఎంజాయ్ చేస్తారు. మీరు కొంచెం రిలీఫ్ అవుతారనుకుంటే ఎందుకు భయపడతారు? చేయండి పర్లేదు. ఆహ్, ఆహ్, సో, యాక్చువల్లీ నాకు ఉండే అవే మెయిన్ థింగ్ నాకు ఇండియాలో నేనెప్పుడు డాన్స్ వీడియోలు పెట్టలేదు. ఇక్కడికొచ్చాక ఏందంటే ఈ వెదరు, ఈ ఎన్విరాన్మెంటు ఇక్కడ తెలుసు కదండీ. ఇండియాలో ఏందంటే ఒకరికి పది మంది ఉంటారు మనకి రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ అక్కడ. ఇక్కడ ఉండదే ఇద్దరు, ముగ్గురు. కంటిన్యూగా కలిసినప్పుడు బోర్ కొడతది కదా! సో, ఇన్నోవేటివ్ థాట్స్ వస్తాయన్నమాట. ఎలా అంటే ఏదైనా ఎక్స్‌ప్లోర్ చేయాలి అనిపిస్తది. ఎక్స్‌ప్లోర్ చేసినప్పుడు మనలోని ఆహ్, ఒరిజినాలిటీ బయటపడతదనమాట. ఆహ్, చేస్తే బావుంటది, చేస్తే బావుంటది. అది పది మందికి చూపించాలని గాదు. ఆహ్, ఒక ఫీల్ అంతే. ఇప్పుడేంటంటే కొత్తగా సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ప్రతిదీ అందరితో షేర్ చేసుకోవాలి అనేసి. వాళ్ళు కూడా చూస్తుంటారు కదా! నిద్ర లేస్తే ఏంటి వాట్సాప్ స్టేటస్‌లు, ఇన్‌స్టాగ్రాము, యూట్యూబు. ఆహ్, మనం ఏదైనా ఒక పనిని చేస్తున్నప్పుడు దానివల్ల మనం ఏదైనా నేర్చుకున్నామా? నేనైతే అలాగే ఆలోచిస్తున్నాను. ఆహ్, దానివల్ల మనం ఏమైనా నేర్చుకున్నామా? ఏదైనా చూసామా? ఫర్ ఎగ్జాంపుల్ బాగా ఆహ్, వర్క్‌లో ఉంటారు. వర్క్‌లో ఉన్నప్పుడు ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తారు. ఆహ్, వాళ్ళు చూసే మూమెంట్ ఎలాంటిది? కొంసేపు రిలీఫ్ అవ్వాలి. చూసుకుంటారు, నవ్వుతారు. అదే నేనొక వేరే మూడ్‌లో ఉండి చూసాననుకో అది తప్పుగా అనిపిస్తది. నేను ఫన్నీ మూడ్ ఫన్నీ మూడ్ కోసం ఓపెన్ చేశాను కాబట్టి ఫన్నీ మూడ్ కనిపిస్తదక్కడ. సో, మనం ఏ మూడ్‌తో చూస్తున్నాము, I mean ఏ ఏ కాన్సెప్ట్‌తో చూస్తున్నాం అనే దాన్ని బట్టి ఉంటది వీడియో. అంతేగాని అవతల వాళ్ళు ఆహ్, డాన్సులేస్తున్నారు. ఈ టైంలో ఎందుకు? అలా కాకుండా నే నేనైతే చెప్ ఎంకరేజ్ చేశాను వాళ్ళని. ఓకే. ఫైన్. కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు ఇంకేంటండి ఇప్పుడు ఇం ఇంకా ఎక్కడకు ఎక్కడున్నాం మనం? ఏంటి నేననేది? అప్పుడు చేయలేనన్నారు కదా! ఇప్పుడు చేశారు. ఆ ఫీల్ అంతటితో పోయింది. మైండ్‌లో అది చేయలేదు, ఇది చేయలేదు. మనం చేయగలిగిన పనులు ఏదైనా ఉన్నాయంటే చేస్తే తప్పేముంది అందులో? చిన్న చిన్నవి అవి వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, ఆహ్, మనల్ని మనల్ని ఆహ్, ఇబ్బంది పరచుకోకుండా ఎంజాయ్ చేసే ఫీలింగ్స్ అన్నమాట చిన్న చిన్నవి. హ్మ్. సో, నేనైతే వాళ్ళని కాకపోతే నేను చాలా చాలా విండుందండి. అసలు మనుషుల్ని నెట్టేస్తుందనమాట అది. సో, ఇవాళ కూడా అలాగే ఉంది. ఆహ్, మీతో నేను షేర్ చేసుకోవాలనిపించింది. చిన్న చిన్నవి కూడా ఏంటంటే హ్మ్, బయట ఇప్పుడు ఇక్కడ ఎక్కువ సింగిల్‌గా తిరగడం కూడా కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే షూట్ షూటింగ్ జరుగుతుంది. ఆహ్, చాలా దగ్గర don't India, don't India అంటే ఇండియా వాళ్ళకి, I mean like H one B visas ఇవ్వద్దు అనేసి చాలా చాలా. అండ్ ఇంకొకటి ఏంటంటే మాల్స్‌కి వెళ్ళాలన్నా భయమవుతుంది. ఆహ్, ఒకటని కాదు, ఆహ్, కొన్ని కిడ్నాపింగ్లు జరుగుతున్నాయి, ఆహ్, యాక్సిడెంట్లు అవుతున్నాయి, చనిపోతున్నారు. ఆహ్, ఎందుకు హెల్త్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ వల్ల, ఆహ్, చిన్న వయసులోనే హెల్త్ ఇష్యూస్ అట్లా. ఆహ్, ఇటే ఇట్లా ఇది ఇక్కడ ఉండంగా అదేంట్రా అంటే హే- ఇండియాలో బస్సుల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి ఈ మధ్య. కంటిన్యూగా కంటిన్యూగా బస్సు ప్రమాదం, బస్సు ప్రమాదం. హ్మ్, అది కాకపోతే ఏదో ఒకటి ఇంకా సంథింగ్ రిలేషనల్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఏదో ఒకటి ఏదో ఒకటి. ఇంత స్ట్రెస్లో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మనకై మనం ఎంజాయ్ ఎలా చేయాలి అనేసి మనం ఆలోచిస్తున్నప్పుడు అది తప్పు కాదు కదా. హ్మ్. సో సో వాళ్ళైతే హ్యాపీగా ఎంజాయ్ చేశారు నిన్న. అంతే, మన వల్ల ఎవరైనా హ్యాపీగా ఫీల్ అయ్యారా లేదా? హ్మ్. హ్మ్.